శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. లలిత ఆవిర్భావం. రుద్రుని కోపాగ్ని వల్ల పుట్టినందున భండుడు మహాబలుడు రౌద్ర స్వభావుడైన దానవుడయ్యను. తర్వాత మహా తేజస్వి అయి దైత్య పురోహితుడైన శుక్రుడు వచ్చెను. మహాబలులైన వందల కొలది దైత్యులచటికి వచ్చి చేరిరి. తర్వాత శుక్రుని చే నియోగించబడి భండుడు దైత్యవంశుడై ఆదిశిల్పి అయిన మయను పిలిచి విలువైన మాట చెప్పెను. ఓ మయశిల్పి, పూర్వం దైత్యేంద్రులు ఉండి ముల్లోకాలు శాసించిన శోణిత శోణితపురాన్ని అమరపురంగా చేయము అనెను. అది విని మయశిల్పి ఆ గొప్ప శోణితపురానికి వెళ్ళి మానవ వీక్షణాలతో క్షణకాలంలో దాన్ని అమరపురంతో సమానమైనదిగా చేసెను. తర్వాత శుక్రుని చేతను మహాబలులైన దైతేయుల చేతను ఇంద్రుడుగా అభిషేకించబడి ఉత్తమ లక్ష్మితోనూ తేజస్సుతోనూ కూడిన వాడై ప్రకాశించెను. పూర్వం బ్రహ్మచే హిరణ్యకశిపునికి ఇవ్వబడినది, దైత్యేంద్రులచే అలంకరించబడినది, సజీవమై అవినాశ్యమై బాలసూర్యుని వలె ప్రకాశించే కిరీటాన్ని శుక్రాచార్యుడియేగా భండాసురుడు ధరించెను. బ్రహ్మ నిర్మితములైన చంద్రప్రకాశం గల చామరములను ధరించెను. వాటిని సేవిస్తే రోగములు దుఃఖములు కల్ కలగవు. పూర్వం బ్రహ్మచేతనే నిర్మించబడ్డ గొడుగును కూడా శుక్రుడిచ్చెను. దాని నీడలో కూర్చున్నవాడు అస్త్రకోటులతో కూడా బాధించబడడు. విజయమను ధనమును శత్రు సంహారి అయిన సింహాసనం ఇచ్చెను. తర్వాత రత్నమూర్ధ తేజస్సును వెదజల్లునట్టు ఆ సింహాసనమున కూర్చున్నవాడై భండాసురుడు అన్ని ఆభరణాలతో అలంకరించబడి మిక్కలి తేజస్సు కలవాడయ్యను. ఆ తర్వాత భండాసురునికి ఇంద్రశత్రువు, అమిత్రఘ్నుడు, విద్యున్మాలి, విభీషణుడు, ఉగ్రకర్ముడు, ఉగ్రధన్వుడు, విజయుడు, శృతిపారకుడు అను ఎనిమిది మంది పుత్రులుండరి. సుమోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి అను నలుగురు వనితలుండరి. వారు చూచుటకు ప్రియమైన వారు. కాలజ్ఞులైన సమస్త దేవతలు ఇంద్రుడు ఆ భండాసురుని సేవించిరి. అట్లే వేల కొలది రథములు, గుర్రములను, ఏనుగులను, కాల్బలము అతని సేవించిరి. శుక్రాచార్య మతమును అనుసరించి నడుచుకుని వారై సమస్త దానవులు మహాకాయులు గొప్పవారు జయంతో దీపించేవారై కలిసి ఉండిరి. మహాదేవుడైన శివుని పూజిస్తూ శివశాసనంలో ఉండిరి. అచటి దానములు పుత్రపౌత్ర ధనములతో కూడిన వారైరి. దానవులు ఇంటింట అంతటను యజ్ఞాలు జరిగెను. రుక్కులు, యజస్సులు, సామములు, మీమాంస, న్యాయం మొదలైనవి దైత్యుల ప్రతి గృహమున ఉన్నప్పుడు ప్రవర్తిల్లుచుండెను. మునుల యొక్కయు ద్విజుల యొక్కయు యజ్ఞములందు హవ్యభోజులు భుజించినట్లే దైత్యుల యజ్ఞంలోనూ హవిర్భోక్తుల హవిస్సులను భుజించిరి. ఈ విధంగా చేయుచు మత్తుడై ప్రకాశించు భండాసురునికి అరవది వేల ఏండ్లు అరక్షణం వలె గడిచిపోయెను. తపస్సు చేత బలం చేత భండాసురుని బలం వృద్ధి చెందుచుండెను. ఇంద్రుని బలం అంతకంతకు క్షీణిస్తుండెను. అది చూసి కమలాపతి అనగా విష్ణువు వెంటనే ఒక లోక విమోహిని అయిన మాయను సృష్టించెను. ఆమెతో దేవదేవుడు జనార్దనుడు ఇట్లనెను: నీవు నీ తేజంతో సర్వప్రాణులను మోహింపచేయుచు స్వేచ్ఛగా తిరగము, నిన్నెవరూ గుర్తించడు. నీవు ఎచ్చటి నుండి ఇచ్చటి నుండి తొందరగా రాక్షస నాయకుడైన భండాసురుని వద్దకు వెళ్ళము. తొందరలోనే అతన్ని మోహింపజేసి విషయ సుఖాలు అనుభవించము.
ఈ విధంగా విష్ణువు నుండి మాయావరంను పొంది మాయవరంను పొంది అతనికి నమస్కరించి తన సహాయంగా ముఖ్యమైన అప్సరసలను అడిగెను. అట్లా ఆమెతో కోరబడిన హరి కొంతమంది అప్సరసలను పంపెను. విశ్వాచి మొదలగు అప్సరసలతో కూడినదై ఆ మాయాదేవి మానస సరోవరం యొక్క శ్రేష్టమై ఉజ్వల వృక్షములు గల తీరమును చేరెను. అచటనే భండాసురుడును తన స్త్రీలతో కూడి విహరించుచుండెను. ఇచట లేడిపిల్ల కన్నుల వంటి కన్నులు గల మాయాదేవి చంపక వృక్షం యొక్క మూలమున మధురస్వరంతో గానం చేస్తూ రమ్యమైన నివాసం ఏర్పరచుకొనెను. అంత భండాసురుడు తన బలిష్ఠులైన సర్వాంగములు కలది రెండవ మెరుపుతీగ వలె మెరేయుచున్నది అగు ఆమెను చూసి మన్మథము అను మాయామయ మహాగర్తమున పడిపోయెను. అతని మంత్రులు కూడా ఎదలో మదనపీడితులైరి. ఆ రాక్షసరాజు చేత చాలా కాలం ప్రార్థించబడ్డ మాయాదేవియు మంత్రులచే ప్రార్థించబడిన విశ్వాచి మొదలగు అప్సరసలు వెంటనే అంగీకరించిరి. వారు అశ్వమేధాది మహాయజ్ఞాలచే కూడా పొందనలవి కానివారు. అట్టి మోహిని మొదలగు వారిని పొంది పరమానందం పొందిరి. వేదాలను మరచిరి. అట్లే మాయాపతి అయిన శివుని కూడా మరచిరి. ఇతరములైన శుభావహములైన యజ్ఞములను కూడా వదిలిరి. వారి పురోహితుడైన శుక్రాచార్యుడు అవమానహతుడయ్యను. వారికి పదివేల సంవత్సరాలు ఒక క్షణ క్షణకాలమయ్యను. రాక్షసులు మోహితులు కాగానే ఓ బ్రహ్మాత్మ నారద, ఇంద్రునితో పాటు దేవతలందరూ పీడల నుంచి విముక్తులై పరమానందం పొందిరి. ఆ తర్వాత ఒకప్పుడు సమస్త దేవతలతో కూడి సింహాసనాన ఉన్న ఇంద్రుని దగ్గరికి నారద మహాముని వచ్చెను. మండుతున్న అగ్నివలే ప్రకాశిస్తున్న మునిశ్రేష్ఠునికి నమస్కరించి చేతులు జోడించి ఇంద్రుడు ఇట్లనెను: భగవాన్, సర్వధర్మాలు తెలిసినవాడా, పరాపరవేత్తల్లో శ్రేష్ఠుడా నారద, నీవు ధన్యుని చేయదలిచిన వాని వద్దకే వెళ్ళెదవు. ఓ మునీశ్వర, నీవు మాకు భవిష్యత్తులో శుభములను కూర్చుటకే వచ్చితివి. నీ అమృతం వంటి మాటలు విని శ్రవణానందం చే నిండి సమస్త దుఃఖములు గడిచి కృతార్థులమైతిమి. నారదుడనెను. ఆ తర్వాత విష్ణుమాయ చేత భండాసురుడు సమ్మోహితుడయ్యను. విష్ణు మాయా విముక్తుడైనచో మరొక అగ్నివలే లోకములన్నింటినీ దహించేవాడు. నీ యొక్క తేజస్సుల చేత, అస్త్రముల చేత, మాయాబలము చేతను అతిబలుడైన భండాసురుని తేజోపహారమును మిక్కిలి చేయవలెను. ఓ ఇంద్ర, దేవి అయిన పరాశక్తి ఆరాధన తప్ప ఇతరమైన కల్పకోటి శతముల తపస్సుతో కూడా సాధ్యం కాదు. ఓ బాలిసులారా, పిల్లల వలె అజ్ఞానులైన దేవతలారా, శత్రువు యొక్క అభివృద్ధి కంటే ముందే ఆ పరాశక్తిని ఆరాధించడు. మీచే ఆరాధించబడిన ఆ భగవతి మీకు శ్రేయస్సును ఇచ్చు కూర్చును. ఈ విధంగా నారదుడు బోధించగా దేవగణేశ్వరుడైన ఇంద్రుడు సర్వదేవతలతో కూడుకున్నవాడై ఆ మునిని పూజించెను. తపస్సుకై సన్నాహం చేసుకుని హిమవత్ పర్వతానికి వెళ్ళెను. అట సమస్త ఋతువులందు పోయి పువ్వులతో గొప్పగా ప్రకాశించు భాగీరథి తీరాన అఖిల దేవతలతో కూడి పరాశక్తి పూజను చేసెను. అది ఇప్పుడు అఖిల సిద్ధులను ఇచ్చినదే ఇంద్రప్రస్థం అని పేరు పొందెను. బ్రహ్మమానసపుత్రుడైన నారదుడు చెప్పిన విధంగా దేవి యొక్క మహాపూజ చేయినట్టుదియు జపధ్యానాత్ములైనట్టుదియు ఉగ్రమైన తపనము నుండి దేవితో అనన్యంగా చిత్తమర్పించినట్టి దేవతలకు పదివేల ఏండ్లు పది దినాల వలె గడిచినవి. ఇక మాయామోహిని మోహితులైన రాక్షసులను చూసి మహామతి అయి రాక్షస పురోహిత గురువైన శుక్రుడు భండాసురుని వద్దకు వచ్చి ఇట్లనెను: ఓ భండాసుర రాజేంద్ర, ఈ దానవ విద్వత్ శ్రేష్ఠులందరూ నిన్ను ఆశ్రయించి నిర్భయులై ముల్లోకాలందు స్వేచ్ఛా విహారులై తిరుగుతున్నారు. హరి ఎల్లప్పుడూ మీ జాతిని మీ అందరినీ చంపును. అతని చేతినే ఈ మాయ నిర్మించబడింది. దానితో నీవు మోహితుడు కూడా అయితివి. నీవు మోహితుడవైనట్టు చూసి నీలోని లోపములనే వెదుకుటయందు మిక్కిలి ఆసక్తి గల ఇంద్రుడు మిమ్మల్ని జయించుటకై మహాతపం చేయుచున్నాడు. కావున ఆ మహామాయని వదిలి మంత్రులతో పాటు హిమవత్ పర్వతానికి పోయి నీ శత్రువులకు విఘ్నం చేయము అని ఈ విధంగా గురువైన శుక్రుడు చెప్పగా భండాసురుడు మాయాశయ్యను వదిలి మంత్రి వృద్ధులను పిలిచి శుక్రుడు చెప్పినదంతా తెలిపెను. అది విని శృతవరం పరిస్థితిని విమర్శించి భండునితో, రాజా, నీకు శివుడిచ్చింది అరవై వేల ఏండ్ల రాజ్యం. ఓ వీరుడా, అంతకంటే ఎక్కువగానే గడిచింది. శివుడు చెప్పిన కాలానికి వ్యతిరేకంగా చేయుట అసాధ్యం. శివుని అర్చింపక అతడు నియమించిన కాలం దాటుట అసఖ్యం. కాలాన్ని అనుసరించి సుఖాన్ని కాని దుఃఖాన్ని కానీ అనుభవించాలి అనెను. ఆ తర్వాత భీమకర్ముడు అనువాడు బలాన్ని అనుసరించి శత్రువు ఉపేక్షించదగిన వాడుగాను శత్రు తప క్రియాదులకు విఘ్నం చేసినచో ఓ భండాసురేంద్ర, నీకే విజయం కలుగును. నీ యుద్ధాన శత్రుబలాన్ని హరించు విద్య శివునిచే నీకు ఇవ్వబడింది. కావున ఎల్లప్పుడూ నీకే విజయం కలుగును అనెను. దానవపతి భండాసురుడును అతని మాటకు సమ్మతించెను. సేనలతో సహా వెళ్ళి హిమవత్ పర్వత తటానికి వెళ్ళెను. తపోవిఘ్నం చేయు రాక్షసులను చూసి జగదంబిక ఎదుట దాటనలవి కాని ఉజ్వలమైన గొప్ప ప్రాకారం సృష్టించెను. దాన్ని చూసి భండాసురుడు కూడా ఇది ఏమి అని ఆశ్చర్యం చెంది మిక్కిలి కోపించి బలంతో దానవాస్త్రంతో ఆ ప్రాకారం భగ్నం చేసెను. మరలా ఆ ప్రాకారం అట్లే రాక్షసుల ఎదుట దాటనలవి కానిదిగా అయ్యెను. అధీరుడు భండాసురుడు వాయవ్యాస్త్రంతో భగ్నం చేసి గర్జించెను. మాటిమాటికి ఆ ప్రాకారం భగ్నం అగచునే యథాప్రకారం నిలుచుండెను. ఇది చూసి భండాసురుడు దుఃఖం కలవాడై అతని పురానికి వెళ్ళెను. జగమును ధరించిన ఆమెను ఆమె ఉజ్వల ప్రకాశాన్ని చూసి దేవతల భయంతో అన్ని క్రియలు మాని బాధ చెందిరి. అంత ఇంద్రుడు దేవతలతో, ఇదిగో భండాసురుడు ఇక్కడికి వచ్చ అక్కడికి వచ్చెను. అతనితో యుద్ధం చేయటం మనందరికీ సాధ్యం కాదు అనెను. పరిగెత్తిపోయినను మనకెక్కడా గతి లేదు. యోజన విస్తారం గల శోభనమైన కుండం చక్కగా నిర్మించి యజ్ఞం చేసి పరాశక్తిని పూజించెదము. మహాయాగ విధానంతో అగ్నిహోత్రుని స్థాపించి ఓ దేవతలారా, మనం మహామాంసంతో అనగా మన వ్యక్తి మాంసంతో హోమం చేసి పరాశక్తిని పూజింతం. దానివల్ల బ్రహ్మత్వం పొందిన వారమైనను అగుదము, లేదా స్వర్గాలను అనుభవింతము. ఇట్లు అనగానే ఇంద్రుని ముందు ఉంచుకుని దేవతలందరూ విధి ప్రకారంగా శరీరాలను వారి మాంసాలను లాగిలాగి మంత్రపూర్వకంగా హోమం చేయసాగిరి. ఆ విధంగా సర్వమాంసములను, పాదములను, చేతులను పరాశక్తికి హోమం చేసిరి. ఇక దేవతల మొత్తం మొత్తం శరీరాలు హోమం చేయదలిచినంతనే ఒక ఉత్తమమైన పరమ తేజపుంజం ఆవిర్భవించెను.
దాని మధ్యన ఒక చక్రాకారం ఆవిర్భవించెను. దాని మధ్యాన మహాదేవిని చూసిరి. ఆమె ఉదయ సూర్యకాంతి వంటి కాంతి కలిగింది. జగదుజ్జీవనకరి, బ్రహ్మ విష్ణు శివాత్మిక, సౌందర్య సార సీమాంత, ఆనంద రససాగర, జపాకుసుమ వర్ణం కలది. దానిమ్మ పువ్వు రంగు గల చీరను ధరించింది. సర్వాభరణాలతో కూడినది. శృంగార రసానికి ఒకే ఒక నిలయమైనది. ఆమె క్రీగన్నులు కృపాతరంగితములు. ఆమె చూపులతో వెన్నెలలు విరియును. పాసము, అంకుశము, చెరుకు విల్లు, పంచబాణాలు ఇవి ప్రకాశించిన నాలుగు చేతులు కలది. అఖిలాత్మికమైన ఆ మహాదేవుని చూసి ఇంద్రునితో పాటు దేవతలందరూ సంతుష్టమైన అంతరంగం కలవారైరి, నమస్కరించిరి. ఆమె వారిని చూచెను. వెంటనే ఆ దేవతలందరూ విగతజ్వరులైరి, సంపూర్ణాంగులైరి, మిక్కలి దృఢులైరి, వజ్రదేహులైరి, మహాబలురైరి. ఆ దేవతలు అఖిలార్థములను ఇచ్చు అంబిక అయిన ఆ మహాదేవుని స్తుతించిరి. ఓం శాంతి శాంతి శాంతి.